రాకముందే వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. ఇప్పుడు దీన్ని అమలు చేయాల్సింది ఎవరు? గవర్నమెంట్. అంటే మాకు వ్యతిరేక తీర్పు వచ్చినప్పుడు ఆగమేఘాలను అమలు చేసిండ్రు వ్యతిరేక తీర్పును. కానీ మాకు అనుకూలంగా తీర్పు వస్తే మాత్రం 7 నెలలు చట్టం తీసుకురాకపోను, 7 నెలలు చట్టం తీసుకురాకపోను. మళ్ళా రేపు లేదు ఎల్లుండి నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, వర్గీకరణ చట్టం రాబోతుందని ఒకవైపు చెప్తూనే ఆ చట్టం రాకముందే గ్రూప్ 1 ఫలితాలు, గ్రూప్ 2 ఫలితాలు, గ్రూప్ 3 ఫలితాలు ఈ వారం రోజుల్లోపే ఇతర డిపార్ట్మెంట్లో కూడా పోటీ పరీక్షల ఫలితాలు ప్రకటించడం అంటే మాదిగ జాతి బిడ్డలకు, వర్గీకరణ కోరుకునే దళిత బిడ్డలకు, వర్గీకరణ జరుగుతూనే మా బతుకులు మారుతాయని చెప్పి అనుకుంటున్న బిడ్డలకు రేవంత్ రెడ్డి గారు తీరని ద్రోహం చేయబోతున్నారు అనడానికి ఇది సాక్ష్యంగా నిలబడుతున్నది. నోటిఫికేషన్లు ఉన్నప్పుడు, వర్గీకరణ జరిగినప్పుడు నోటిఫికేషన్ ఇస్తే ప్రకటన చేసే సమయానికి, ఫలితాలు ప్రకటించే సమయానికి వర్గీకరణ లేకపోతే వర్గీకరణ లేకుండా ఫలితాలు ప్రకటన చేశారు. ఇప్పుడు వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత 7 నెలలు గడిచిన తర్వాత కూడా మరి వర్గీకరణ చట్టం తీసుకురాకపోవడం ఒక అంశం అవుతే, త్వరలో తీసుకొస్తామని చెప్పి కూడా అది రాకముందే వర్గీకరణ లేకుండా ఉద్యోగ నియామకాలకు సంబంధించిన ప్రక్రియ మీరు ముందుకు సాగిస్తున్నారంటే ఉద్దేశపూర్వకంగానే మాలలకు ఈ ఉద్యోగాలన్నీ కళ్ళకు వాళ్ళకే దోషపెట్టడానికి కోసమే రేవంత్ రెడ్డి గారి సర్కారు ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తున్నది. ఇక మూడోది, కనీసం మీరు ఇచ్చిన మాట ఏందో మీరన్నా గుర్తు చేసుకోండి. మీకు గత వర్గీకరణ చట్టంలో ఏమున్నదో మీరు తెలుసుకోలేకపోయారు. వర్గీకరణ జరిగిన కాలంలో నోటిఫికేషన్లను ఏ విధంగా మళ్ళీ పక్కకు పెట్టారో మీరు తెలుసుకోలేకపోయారు. కనీసం మీరు అసెంబ్లీలో ఆగస్టు 1వ తారీఖు నాడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన రోజు మీరు శాసనసభలో ఏం మాట్లాడినరో గదన్న గుర్తు చేసుకోండి. మీరు శాసనసభలో ఏం మాట్లాడినరో గదన్న గుర్తు చేసుకోండి. నిర్దిష్టంగా శాసనసభలో గత నోటిఫికేషన్లు కూడా, గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ వర్తింపజేసి ఉద్యోగ నియామకాలు చేస్తామని చెప్పి నిండు శాసనసభలో మాట్లాడిన చరిత్ర మీకున్నది. కనీసం మీ మాట కన్నా విలువనిచ్చు. శాసనసభలో మీరు మాట్లాడిన మాటలకు విలువనిచ్చేసే ఈ మూడు విషయాలు గుర్తు చేస్తున్నా నేను. మొదటిది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ చట్టంలో 4వ నిబంధనలో ఏం చెప్తున్నదో అది మళ్ళీ స్టడీ చేయి. రెండు, వర్గీకరణ అమలు జరుగుతున్న కాలంలో నోటిఫికేషన్లు వచ్చినాయి. వర్గీకరణ అమలు జరిగిన కాలంలో అందుకు అనుగుణంగా పరీక్షలు కూడా జరిగినాయి. కానీ ఫలితాలు ప్రకటించక ముందు వర్గీకరణ రద్దు అవుతే వర్గీకరణ లేకుండా ఫలితాలు ప్రకటించారు. ఇప్పుడు మరి దానికి విరుద్ధం, ఇప్పుడు వర్గీకరణ లేని కాలంలో నోటిఫికేషన్లు వచ్చినాయి, వర్గీకరణ లేని కాలంలో పరీక్షలు రాశారు. కానీ ఇప్పుడు వర్గీకరణ అమలు జరిగే కాలంలో మీరు ఫలితాలు ప్రకటించే సమయంలో వర్గీకరణ లేకుండా మళ్ళీ వర్గీకరణ అమలు జరిగే కాలంలో, వర్గీకరణ ఎస్ అని సుప్రీంకోర్టు ఒప్పుకున్న కాలంలో మీరు ఫలితాలు వర్గీకరణ లేకుండా అమలు చేయబోతున్నారు. అంటే ఆనాడు ఉన్నది కాంగ్రెసే, ఈనాడు ఉన్నది కాంగ్రెసే. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు, ఈనాడు రేవంత్ రెడ్డి గారు. ఒకే పాలసీని రెండు రకాలుగా వర్తింపజేస్తున్నారు. పాలసీ ఒకటే, రెండు రకాలుగా. ఆ రెండు రకాలుగా వర్తించేది మాలల కోసమే. మళ్ళీ ఆనాడు వర్గీకరణ లేకుండా ఉద్యోగ నియామకాలు చేపట్టింది కాంగ్రెసే. ఈనాడు వర్గీకరణ లేకుండా ఉద్యోగ నియామకాలు చేపట్టింది కాంగ్రెసే. మాకు వ్యతిరేకంగా వచ్చినప్పుడు ఆగ మేఘాల మీద రద్దు చేసిండ్రు వర్గీకరణను. మాకు అనుకూలం వస్తే 7 నెలలు గడిచినా వర్గీకరణ అమలు చేస్తలేరు. 2004 నవంబర్ 5న వర్గీకరణ రద్దు అవుతే ఆగ మేఘాల మీద దాన్ని రద్దు చేసి వర్గీకరణ లేకుండా ఉద్యోగాలు చేపట్టారు. ఇప్పుడు 2024 ఆగస్టు 1న తీర్పు వస్తే 7 నెలలు దాటింది. ఇప్పటి వరకు దాన్ని చట్టం రూపకల్పన చేయలేదు. చట్టం రూపకల్పన చేస్తామని మాదిగలకు భ్రమలు పెడుతున్నారు. చట్టం రాకముందే ఉద్యోగాలు భర్తీ చేయమని చెప్పి మాలలు తీసుకొచ్చిన ఒత్తిడికి తలొగ్గి నువ్వు భర్తీ చేసి మాలలు కొమ్ము కాస్తున్నావు. అదే సమయంలో మీరిచ్చిన అసెంబ్లీ ఇచ్చిన మాట కన్నా విలువనివ్వాలి. మీరు చరిత్రను అధ్యయనం చేయకపోయినా, మీరు గతంలో జరిగిన విషయాన్ని గమనించకపోయినా, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోయినా అది పక్కా మాదిగ జాతికి తీరని ద్రోహం చేసినట్టు అవుతుంది, మాదిగ బిడ్డలకు అన్యాయం చేసినట్టు అవుతుంది. అదే సమయంలో మాదిగలతో పాటు వర్గీకరణ కోరికే దళిత కులాలకు కూడా తీరని అన్యాయం చేసినట్టు అవుతుంది. ఆ అన్యాయానికి పాల్పడితే మాత్రం రేవంత్ రెడ్డి గారు నువ్వు వర్గీకరణ చేసినా కూడా మాకు ఉద్యోగాలు లేకుండా చేసి, మా ఉద్యోగాలు మాకు దక్కకుండా చేసి, మీరు వర్గీకరణ చేసినట్టు చెప్పుకున్నా కూడా అది మాదిగ జాతి బిడ్డల్ని, మాదిగ జాతి బిడ్డల భవిష్యత్తుని మీరు కాపాడిన వాళ్ళు కాదు, మా పుట్టగొట్టిన వాళ్ళు అవుతారనే విషయం కూడా మీ దృష్టి తీసుకొస్తాను నేను. కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ముందు ఫలితాలు ఆపండి.
24 గంటల్లో, 48 గంటల్లో అసెంబ్లీ సమావేశం జరుగుతుంది. ఆ చట్టంలో అంతకు ముందు ఇచ్చిన నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ వర్తింపజేసే విధంగా చట్టం తీసుకురండి. అదే సమయంలో మీరు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోండి. మాదిగల దగ్గర భ్రమలు పెట్టే మాటలు మాట్లాడుతూ, మాదిగల దగ్గర భ్రమలు పెట్టే మాటలు మాట్లాడుతూ మాలలు చెప్పినట్టుగా ఇంటూ వర్గీకరణ లేకుండా ఉద్యోగాలు భర్తీ చేస్తున్నావు. అంటే మాదిగల్ని భ్రమల్లో పెడుతున్నావు, మాలలు చెప్పిందే వేదంగా భావించుకొని వర్గీకరణ లేకుండా నువ్వు ముందుకెళ్తున్నావు. దీనికి భవిష్యత్తులో రాజకీయ మూల్యం రేవంత్ రెడ్డి గారే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాదిగల ఆగ్రహానికి, వర్గీకరణ కోరుకునే దళిత కులాల ఆగ్రహానికి గురై కాంగ్రెస్ ప్రభుత్వ పతనం కూడా భవిష్యత్తులో ఉండబోతుంది అనే విషయం కూడా గుర్తు చేస్తూ, ఈ రోజు నుంచి మొదలవుతున్న దీక్షలు ఏవైతున్నాయో, ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా జిల్లా మండల కేంద్రాల్లో మొదలవుతున్న దీక్షలు ఏవైతున్నాయో, వివిధ యూనివర్సిటీలో కొనసాగుతున్న దీక్షలు ఏవైతున్నాయో, ఆ దీక్షలను SC వర్గీకరణ చట్టం వచ్చేంత వరకు, ఆ చట్టంలో కూడా గత నోటిఫికేషన్లో కూడా వర్గీకరణ వర్తింపజేస్తూ ఆ నిబంధన పెట్టేంత.